అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి టౌన్ నందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఖాద్రి క్షేత్రంలో ఉన్నాము. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా దాదాపు పదహైదు రోజులు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ముఖ్య ఘట్టం, ప్రధాన ఘట్టం అయినటువంటి స్వామివారి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది అంతా కూడా సిద్ధమైంది. రేపు ఉదయం వేద పండితులచే స్వామివారి ఆస్థాన ఎవరైతే వంశం అనువంశిక పరంపర వస్తున్నారో స్వామివారు వసంత ఆచార్యులు మరియు పార్థస్వామి ఆచార్యులు, కుమారస్వామి ఆచార్యులు, మరి అలాగే మన స్వాములు అంతా కూడా అంజనాద్రి స్వామి ఆచార్యులు, మరి వీరంతా కూడా మంత్రోచ్చారణతో, వేద పండితుల మంత్రోచ్చారణతో స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవం రేపు ఉదయం ప్రారంభమవుతుంది. మరి ఈ యొక్క బ్రహ్మ బ్రహ్మ రథోత్సవం చూడడానికి దేశ నలుమూలనే కాక విదేశాల నుండి కూడా స్వామివారి భక్తాదులంతా కూడా వేయించేస్తారు. మరి దానిలో భాగంగా స్వామివారి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది కనుల పండగగా దాదాపు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేటువంటివి మన దేశంలోనే పదహైదు రోజులు జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు కదిరిలు కూడా చాలా రేరుగా ఉంటాయి, తక్కువ. మరి అటువంటి తరుణంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఏదైతే ఖాద్రి క్షేత్రం ఉందో ఈ ఖాద్రి క్షేత్రం నందు దాదాపు పదహైదు రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మరి స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి అంకురార్పణ అంకురార్పణ కంకణోద్ధారణ కంకణోద్ధారణ తర్వాత స్వామివారి తొలుగరుడ సేవ కదిరి పౌర్ణమి, కదిరి పౌర్ణమి తర్వాత మోహిని మహోత్సవం, మోహిని మహోత్సవం తర్వాత బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది రేపు ఉదయం ప్రారంభమవుతుంది. మరి యథావిధిగా ఏదే ఎక్కడైతే బ్రహ్మ రథోత్సవం ఉందో మరి అక్కడికే తిరువీధులు గుండా స్వామివారు వేయించేసి మరి శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నారసింహ నమో నారసింహ నమో నమో నారసింహ అని ఆ ఒక నామస్మరణతో భక్తాదులు లక్షలాది మంది భక్తాదులు స్వామివారిని కోల్చడానికి, స్వామివారి రథం తాగడానికి మరి అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరి కదిరి ఆల్ డిపార్ట్మెంట్స్, మరి అలాగే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు, మన గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ బ్రహ్మోత్సవాలు కని విని ఎరుగని రీతిలో మరి అన్నీ కూడా సిద్ధమై ఉన్నాయి. మరి స్వామివారికి ఎటువంటి ఎవరికి కూడా భక్తాదులు, సామాన్యమైనటువంటి భక్తాదులకి స్వామివారి యొక్క దర్శన, మరి అలాగే అనంతపూర్ రోడ్డు కావచ్చు, మరి మదనపల్లి రోడ్డు కావచ్చు, రాయచోటి రోడ్డు కావచ్చు, ప్రధానమైనటువంటి రోడ్లలో అయినటువంటి ఈ దారిలోనే కాక మరి ముఖ్యంగా కాలేజ్ సర్కిల్, మన క్లాక్ టవరు, దేవస్థానం బ్యాక్ సైడు, మరి అలాగే వివిధ ప్రాంతాల్లో కూడా అన్నదాన కార్యక్రమం అనేటువంటిది దాతల సహకారంతో స్వచ్ఛందంగా దాతలే స్వయంగా వచ్చి అన్నదాన కార్యక్రమం చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాటర్ ప్యాకెట్లు కావచ్చు, భోజన సదుపాయం కావచ్చు, స్వామివారిని దర్శించుకుపోవడానికి అన్ని కూడా సిద్ధంగా పెట్టారు భక్తాదులు. మరి ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరి శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సా సారథ్యంలో మరి బ్రహ్మోత్సవాలు అనేటువంటివి అంగరంగ వైభవంగా అన్నీ సిద్ధం చేసినటువంటిది మనం చూడొచ్చు. మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రధాన ఘట్టమైనటువంటిది రేపు ఉదయం ప్రారంభమయ్యేటువంటి స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవ కార్యక్రమం ఇంకా కొద్ది గంటల్లోనే మొదలవుతున్నది. మరి ఈ యొక్క కోలాహలం అనేటువంటిది మొత్తం భక్తాదులతో కదిరి ప్రా కదిరి ప్రాంతం అంతా కూడా, కదిరి టౌన్ అంతా కూడా నిండిపోయినటువంటి మనకు స్పష్టంగా కనబడుతున్నది. మరి దీంట్లో ప్రధాన ఘట్టమైనటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో మరి తేరు ఎంత మన భారతదేశంలో, దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద తేర్లలో రెండు మూడవదిగా చెప్తారు. మరి తంజావూరు, తంజావూరు తర్వాత మరి ఇంకొక ఏరియా, ఆ తర్వాత మరి కదిరిలోనే ఇంత పెద్ద తేరు బ్రహ్మరథోత్సవం అనేటువంటిది ఉందని అంతా కూడా చెప్తుంటారు. మరి దాంట్లో భాగంగా స్వామివారి యొక్క బ్రహ్మరథోత్సవం ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూడొచ్చు. Okay sir.